అందరికీ నమస్కారం. నెల్లూరు పట్టణంలో దర్గామెట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సుమారు సిక్స్ మంత్స్ బ్యాక్ బుర్లే విజయ్ కుమార్, అన్నెపోగు మహేంద్ర కుమార్, సంక్రాంతి సునీల్ అనే ముగ్గురు వ్యక్తులు ఆ, విహాన్ గ్రామీణ ఫుడ్స్ అండ్ బేవరేజెస్ అనే ఒక కంపెనీని స్థాపించి ఆ, గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనే ఫ్రాంచైజీస్ని తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో సుమారు ఒక నాలుగైదు వందలు ఆ, ఫ్రాంచైజీలని వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఆ, క- క- కస్టమర్స్ ద్వారా. అయితే వీళ్ళు కొన్ని ఒక నెల రోజుల పాటు ఆ, బిజినెస్ బాగానే వాళ్ళతో, ఎవరైతే ఈ ఫ్రాంచైజీ ఉన్నారో వాళ్ళతో బాగానే ఆ, రన్ చేయడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ఒక ఇంటెన్షనల్గా ఈ వీళ్ళందరూ ఫ్రాంచైజీల దగ్గర నుంచి సుమారు ఒక్కొక్కరి దగ్గర నుంచి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అమౌంట్ వసూలు చేసి ఆ, వాళ్ళకి ప్రాపర్గా ఆ, ఇవి ఫుడ్ సప్లై చేయకుండా ఇంటెన్షనల్గా ఆ అమౌంట్తో వాళ్ళు చీటింగ్ చేసినట్లుగా మా ఇన్వెస్టిగేషన్లో నిర్ధారణ అయింది. ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో దీనికి సంబంధించి వీడు ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ, వీళ్ళ మీద, ఎవరైతే ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద మేము ఒక బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు క- కేసు నమోదు చేయడం జరిగింది. దీని ప్రకారంగా B N S three one four, three one eight read with three clause five కింద కేసు నమోదు చేసాము. అలాగే ఈ బడ్స్ యాక్ట్ని దీనిలో బడ్స్ యాక్ట్ కింద కూడా దీన్ని కేసు నమోదు చేసుకుని విచారణ జరపడం జరిగింది. ఇటు కేసు విచారణ చేసి సదరు ముగ్గురు వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపించడం జరిగింది. ఇంకా తదుపరి ఎంక్వైరీ కూడా చేసి దీనిలో ఇంకా ఫర్దర్గా చేయాల్సినటువంటి బడ్స్ యాక్ట్ ప్రకారంగా ఫర్దర్గా చేయాల్సినటువంటి ఆ, మిగిలిన ప్రొసీజర్ని కూడా కంప్లీట్ చేసి వీలైనంత తొందరలో దీనిలో ఛార్జ్ షీట్ వేస్తాము. Thank you.